జిల్లా సంగం బ్యారేజి నుండి కావలి కాలువకు సాగునీటిని విడుదల చేశారు కావలి ఎమ్మెల్యే దగుమాటి వెంకటకృష్ణారెడ్డి, ఉదయగిరి ఎమ్మెల్యే కాకర్ల సురేష్. నీటి విడుదల కార్యక్రమంలో Somasila project chairman Keshava Chowdary, Somasila SE Ramanareddy, distributary committee అధ్యక్షులు, నీటి సంఘం అధ్యక్షులు పాల్గొన్నారు. కావలి నియోజకవర్గంలో రైతులకు చివరి ఆయకట్ట వరకు సాగునీరు అందించడమే ప్రభుత్వం లక్ష్యమన్నారు. రైతులు ధైర్యంగా పంటలు వేసుకుని ప్రతి నీటి బొట్టును సద్వినియోగం చేసుకోవాలన్నారు.
ఇక్కడికి విచ్చేసిన పత్రికా మిత్రులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్స్కి, అదేవిధంగా నీటి సంఘం అధ్యక్షులకు, రైతాంగానికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఆహ్వానించి దిగ్విజయంగా జరిగేటట్టుగా చూసినటువంటి సంగం మండల తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ, జిల్లా మంత్రివర్యులు ఆనం రామనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజున సోమశిల ఎస్సీ గారి యొక్క ఆధ్వర్యంలో మిత్రులు ఉదయగిరి శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు, అదేవిధంగా నేను ఐఏబీ మీటింగ్లో నిర్ణయించినటువంటి తేదీ ప్రకారం ఈ నెల 15వ తేదీన సోమశిల డ్యాంలో నీళ్లు విడుదల చేసేటువంటి కార్యక్రమం జరిగిన వేళ కావలి కాలువకు కూడా నీళ్లు వదలాలనేటువంటి ఒక ఆలోచనతో మేమిద్దరం కూడా నిర్ణయించుకుని ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిద్దామని అనుకున్న తరుణంలో ఇక్కడికి అతిథిగా విచ్చేసినటువంటి సోమశిల ప్రాజెక్ట్ చైర్మన్ కేశవ చౌదరి గారు, డిస్ట్రిబ్యూటర్ చైర్మన్లు మధుబాబు నాయుడు గారు, జయచంద్రారెడ్డి గారు, మధురెడ్డి గారు, అది అందరికీ కూడా ధన్యవాదాలు.